రొయ్యలు గోరుచిక్కుడుకాయ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. చూసారా, మీ ఇంటికి ఎవరైనా ఒక పది మంది ఎక్స్ట్రా అయినా ఇలా కమ్మని కూర రెడీ చేసి పెడితే వాళ్ళు నోటికి రుచిగా తింటారు. కానీ ఇది వండినప్పుడు స్మెల్ నచ్చిన వాళ్ళకైతే ఇది ఒక అమృతం స్మెల్లే, నచ్చని వాళ్ళకైతే ఇది ఒక బ్యాడ్ స్మెల్లా కనిపిస్తుంది. Hello everyone, welcome to my channel. ఈరోజు నేను మీకు వెజ్ అనుకోలేము, నాన్ వెజ్ అనుకోలేము, రెండు కలిపి చేస్తున్నాను. గోచిక్కుడి ఎండు రొయ్యల కర్రీ చాలా బాగుంటుందండి. రెండిట్ల కాంబినేషన్ అన్నది చాలా ఆటోమేటిక్గా ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవి ఏంటంటే నోటికి చాలా టేస్టీగా అనిపిస్తాయి. కొందరికి బాగా ఇష్టం, కొందరికి అసలు ఆ స్మెల్ కూడా అసలు ఇష్టం ఉండదు. ఈరోజు గోరుచిక్కుడి ఇటు ఫైబర్ ఉంటుంది, ఇటు నోటికి కూడా టేస్టీగా ఉంటుందని రెండు కాంబినేషన్ తోటి గోరుచిక్కుడి ఎండు రొయ్యల కర్రీ అన్న చూసేద్దాం. మరి దీనికోసం నేను ఇలాగా గోరుచిక్కుడు అన్న తీసుకున్నాను. ఒక అరకిలో ఉంటాయి. అరకిలో గోరుచిక్కుడు ఇలా చిన్న కొద్ది మీడియం సైజులో కట్ చేసుకోవాలి. అలాగే ఎండు రొయ్యలు, ఎండు రొయ్యలు ఒక పావు కేజీ ఉంటాయి. అంటే రెండు ఈక్వల్గా ఉంటే కొంచెం బాగుంటుందని చెప్పి నేను కొంచెం ఎక్కువగా తీసుకున్నాను. చాలా చిన్నవి, అంటే రొయ్యల పొట్టులో కొద్ది పెద్దదనమాట. అలాగే పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ తీసుకోవాలి, ఎందుకంటే గ్రేవీ ఇదే కనుక ఎక్కువ తీసుకుని ఏడు ఏడు ఉల్లిపాయలు తీసుకున్నాను, ఐదు పచ్చిమిర్చి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కూరకి, అందు గురించి అని పచ్చిమిర్చి ఎక్కువ తీసుకున్నాను. ఇప్పుడు చేసే విధానం ఏంటో చూద్దామా. ముందు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఎంత చిన్నగా ఉంటే మీకు గ్రేవీ అంత ముద్ద కూరలాగా వస్తుంది అనమాట. ఈలో ఫస్ట్ ఇవి గోరుచిక్కుడు అన్నది నీట్గా కడిగేసుకొని కొద్దిగా ఒక ఉడుకు ఉడికించుకుందాము. ఎందుకంటే ఈ కొంచెం గోరుచిక్కుడు పైన తొక్క అన్నది ఎంత ఉడకబెట్టినా కుక్కర్లో అయితే ఉడుతుంది, కొంచెం పెనంలో అది కొంచెం ఉడకడానికి కష్టం ఉంది. ఒక్క చిన్న ఒక్క ఉడుకు ఉడికించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇవి పొయ్యి మీద పెట్టుకుందాం. ఎండు రొయ్యలు కూడా ఇలా నీట్గా మనం కడుక్కోవాలి. అంటే కొంచెం ఇసుక అది ఉంటుంది కదా, ఒక్కసారి ఇలా నీటిలో వేసి, మరీ ఎక్కువ నానబెట్టేసుకున్నా మెత్తగా అయిపోతాయి, ఎక్కువగా నానబెట్టుకోకూడదు. నీట్గా ఇలాగా ఒకసారి గుచ్చుకుంటాయి చూసుకోండి. నీట్గా ఉన్నవే లేండి ఇవి. కొంచెం ఇలాగా గట్టి పిండుకొని నెట్లో వేసుకోవాలి. నీటిలో అంటే చెప్పాను కదా మెత్తగా అయిపోతాయి, అందుకే నీటిలో ఉంచుకోకూడదు. ఒక రెండు మూడు సార్లు ఇలాగా కడుక్కొని నెట్లో వేసుకోండి. ఇసుక చూడండి ఎంత ఇసుకుందో. ఇలా ఈ వేస్ట్ అంతా కూడా అడుక్కు వెళ్ళిపోతుంది. అందుకే ఒక మూడు సార్లు మూడు నాలుగు సార్లు కడుక్కుంటే ఇసుక అన్నది ఉండదు. కడుక్కొని నెట్లో వేసేసుకోండి. బాండి తీసుకొని కొంచెం నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రొయ్యలు నెట్లో వేసుకున్నాం కదా, అవి వేసుకోవాలి. కొంచెం నూనెలో చాలు. అంటే కొంచెం ఇందులోని నీ రొయ్యలు ఎండు చేపలు అవనివ్వండి, ఎండు రొయ్యలను కొద్దిగా ఒక నీచు అదొక స్మెల్ వస్తుంది కదా, అలాగా కాకుండా కొద్దిగా స్మెల్ అన్నది తగ్గుతుంది ఇలాగ నూనె వేసి వేపుకోవడం వల్ల. ఇదిగోండి గోరుచిక్కుడు జస్ట్ పొంగితే సరిపోతుంది. ఇలా పొంగు పొంగు కూడా రాలేదు, ఆపేసాను, అంతే, ఎక్కువేం కాదు. ఇప్పుడు ఇవి వేపి ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇక్కడ ఉల్లిపాయలు చిన్న ముక్కలు ఇలా మీకు చేత్తో కట్ చేసుకోవచ్చు, నేను మిషన్లో వేసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి కూడానా, ఇలా ఈ రెండు పచ్చిమిర్చి పట్టు ఎక్కువ ఉండేలా చూసుకోండి, టేస్టీగా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు కూడా ఇలా చిన్నవి తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు, చిన్న పచ్చిమిర్చి. మీరు కర్రీస్ ఏం చేసుకున్నా సరే శనగల నూనెతో, రిఫైండ్ ఆయిల్ కంటే శనగల నూనెతో వండుకుంటే బాగుంటుంది. కొద్ది టేస్ట్ చాలా అంటే చాలా టేస్టీగా అనిపిస్తాయి. పచ్చళ్ళు అవనివ్వండి, కర్రీస్ అవనివ్వండి. పూర్వీకులు అయితే పూర్వం అంటే ఇది అందరికీ తెలుసు, ముందు జనరేషన్లో అయితే ఎక్కువ శనగల నూనె, ఎందుకంటే అప్పుడు రిఫైండ్ ఆయిల్ అన్నది చాలా కాస్ట్లీ ఉండి ఎవరో కానీ అంటే చాలా హై రేంజ్లో ఉన్న వాళ్ళే తినేవారట, మా నాన్నమ్మ వాళ్ళు చెప్పేవారు. అయితే ఎక్కువ శనగల నూనె, నువ్వుల నూనె ఏంటంటే పండేవి, పండి అలా మిల్లుకి పట్టుకెళ్ళి ఆడించుకునేవారు, అందుకే వాటితోటే తినేవాళ్ళంట. ఈ కుక్కర్లు అవనివ్వండి, అలాగే refined oils, rice main white rice high class వాళ్ళు తినేవారు, అంటే బాగా ఉన్నవాళ్ళు <laughs> ఇలా తినేవారు. మేమైతే వాటికి రాగి సా రాగి అంబలి, కుండల్లో వండుకోవడం, గంటెలు ఇవే తినేవారట మా నాన్నమ్మ వాళ్ళు. ఇప్పుడు పిల్లలకి అన్నం పెడుతుంటే అస్సలు తినట్లేదు. అప్పుడు దాని విలువ అలా ఉండేది, ఇప్పుడు దాన్ని ఒక లెక్క లేకుండా చూస్తున్నారు. ఇప్పుడు ఎండు రొయ్యలు వేగిపోయాయి, ఇవి ఒక గిన్నెలో తీసుకున్నాం. ఇంట్లో నాన్ వెజ్ ఏదన్నా తినాలి అనిపించినప్పుడు ఇలాంటి కూరలు చాలా నోటికి కమ్మగా ఉంటాయి. అప్పుడు ఏమీ లేవు ఇంట్లో, మాకేమీ తేలే అంటే చేపలు అవనివ్వండి, చికెన్ అవనివ్వండి, ఇలా ఎవరు తేలే అంటే తెచ్చేవాళ్ళు లేనప్పుడు ఇంట్లోని మనం అలా ఏదో వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నా అలా వేసుకుంటే నూనె కూడా నూనె కొంచెం ఎక్కువే పడుతుంది దీనికి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు.
గోరుచిక్కుడు నెట్లో వేసేసుకోండి, ఎందుకంటే నీరు తాగేస్తాయి మళ్ళానా. ప్రతి వంటకి ఒక చిట్కాలు ఉంటాయి, చిన్న చిన్నవి ఇయ్యే. అలా ఉడకబెట్టేసి నీటిలో ఉంచేసామనుకోండి, నీరు అన్నది తాగేస్తాయి అవన్నీ, చప్పదనం వచ్చేస్తుంది కూర. అందుకే ఉడకగానే ఇలా నెట్లో వేసేసుకుంటే, నేను ఇంకా మీతో మాట్లాడుతూ కాసేపు ఉంచాను, అలాగా ఉంచుకుంటా వెంటనే ఉడకగానే ఇలా నెట్లో వేసి మీ ఫ్రై చేసుకునే కూర చిక్కుడుకాయలైనా గోరుచిక్కుడుకాయలైనా ఏమైనా సరే ఉడకబెట్టిన తర్వాత ఎక్కువసేపు అందులో అంటే నీటిలో ఉండకూడదు, అవి నీళ్ళు తాగేస్తాయి. అందుకని వెంటనే ఇలా నెట్లో వేసేసుకోండి. ఇప్పుడు ఈ పక్కన పెట్టిందా ఉల్లిపాయలు వేగడం చూద్దాం. ఇంకా వేగాలి, ఉల్లిపాయలు బ్రౌన్గా వేగాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసుకోండి, ఒక అర టీ స్పూన్. ఇది వేగండి. ఇందులో గోరుచిక్కుడు, ఉప్పు. ఉల్లిపాయలు వేపుకున్నప్పుడు ఉప్పు వేయలేదు, కొంచెం ఉప్పు వేసుకోండి. నూనె కొంచెం ఎక్కువ ఉండేలా చూసుకోండి, నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది దీనికి. ఇప్పుడు ఇందులో ఎండు రొయ్యలు కొంచెం వేగిన తర్వాత ఒక గ్లాస్ నీళ్ళు వేసుకోండి, ఎందుకంటే గోరుచిక్కుడు అన్నీ ఉడకాలి కదా, అందు గురించి. ఇవి ముక్కలు ములిగి వరకు మీకు గ్లాస్ అవ్వచ్చు, రెండు గ్లాసులు అవ్వచ్చు. ఈ గోరుచిక్కుడు ఇవన్నీ ములిగే వరకు మనం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుంటే అది అలా ఉడుకుతుంది. స్లిమ్లో పెట్టి, అంటే కొంచెం దగ్గరగా అయిన తర్వాత స్లిమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలండి. చూడండి గోరుచిక్కుడుకాయలన్నీ కూడా బాగా ఉడికింది, కలర్ చేంజ్ అయింది కదా.
ఇలా దగ్గర పడిన తర్వాత ఇది గరం మసాలా పొడి అండి. అంటే గరం మసాలా సామాన్లు, ధనియాలు, జీలకర్ర అన్నీ కొంచెం వేయించుకొని ఇందులోని ఒక అర గ్లాసు బియ్యం బియ్యం వేసుకుంటే ఇలా వస్తుంది. అది ఇలా మెత్త పొడి చేసుకొని అది కొంచెం వేసుకుంటే మీకు గుజ్జు కూరలాగా వస్తుంది అన్నమాట. ఇది మీరు ఈ పొడి పులుసుల్లో వేసుకోవచ్చు, అన్నిట్లో కూడా వేసుకుంటే బాగుంటుంది. గరం మసాలాలకు బదులు ఇంకా ధనియాలు, జీలకర్ర పొడి ఇవేవి వేసుకోవద్దు. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమీ వేసుకోవద్దు. నేను కొంచెం కరివేపాకు వేసుకున్నాను, మీకు నచ్చితే వేసుకోవచ్చు. అంటే కొంతమందికి ఆ ఫ్లేవర్ నచ్చదు, అందు గురించి. కొంచెం గరిటతోటి ఇలా గోరు చిక్కుడుకాయలు మెదిపితే నీరు నీరులా ఉండదు. అంటే కొంతమందికి కూర నీరులాగా వచ్చి అలా ఉంటుంది, అలా ఉండదు. ఇలా కూర గుజ్జు కూరలా రెడీ అవుతుంది. బాగుంది కదా చూడడానికి, తినడానికి ఎలా ఉందో తెలీదు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుంటే మన గోరుచిక్కుడు రొయ్యల కర్రీ అన్నది రెడీ అయిపోద్ది. డిష్ అవుట్ చేసుకుందాం. రొయ్యలు గోరుచిక్కుడుకాయ కర్రీ అన్నది రెడీ అయిపోయింది. చూసారా, మీ ఇంటికి ఎవరైనా ఒక పది మంది ఎక్స్ట్రా అయినా ఇలా కమ్మని కూర రెడీ చేసి పెడితే వాళ్ళు నోటికి రుచిగా తింటారు. కానీ ఇది వండినప్పుడు స్మెల్ నచ్చిన వాళ్ళకైతే ఇది ఒక అమృతం స్మెల్లే, నచ్చని వాళ్ళకైతే ఇది ఒక బ్యాడ్ స్మెల్లా కనిపిస్తుంది. మన వేడి వేడి గోరుచిక్కుడు ఎండు రొయ్యల ఇగురు చాలా బాగుందండి. స్మెల్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. టేస్ట్ ఎలా ఉందో తెలియదు. అన్నంలోకి, చపాతీలోకి సూపర్ కాంబినేషన్. ఎలా ఉందో ట్రై చేయాలి మరి మీరు కూడా. రైస్లోకి అయితే ఇంకా అద్భుతం. ఇంకా కావాలంటే ఇందులో గుడ్లు కూడా వేసుకోవచ్చు, ఇంకా ఇంకా రుచిగా తినాలనుకున్నవారు. ఇదండి మన గోరుచిక్కుడు ఎండు రొయ్యలు ఇగురు అన్నది. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఓకేనా? బాయ్.